హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha Vlogs. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. పిల్లల్ని ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. మార్నింగ్ నాలుగు లేస్తే కానీ పిల్లలకి టిఫిన్ పని, వంట పని అంతా కూడా పూర్తి అవుతుంది కంప్లీట్గా. ఈరోజు పనికి వెళ్దాం అనుకున్నాం, వర్షం పడుతుంది, నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. ఇంక ఈరోజు పని ఆగిపోయినట్టే. నే అదేంటో నేను ఏ రోజు పనికి వెళ్దాం అనుకుంటే ఆ రోజు వర్షం పడుతుంది. అది ఎందుకో ఏంటో అనేది నాకైతే అసలు అర్థం కాదు. నేను పని చేయటం ఆ దేవుడికి ఇష్టం లేదేమో, కానీ కంపల్సరీగా పని అయితే చేయాలని నిర్ణయించుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లలో ఫేక్ ఐడీలతో వస్తుండ్రు. ఫేక్ ఐడీలతో రావద్దు, బరాబర్ ఉంటే ఫేస్ టు ఫేస్ ఉండండి. అంతేగాని ఫేక్ ఐడీలతో వచ్చి మెసేజ్లు చేశారంటే మాత్రం బాగుండదు, నేను చెప్తున్నా. ఇది వార్నింగ్ అనుకుంటారో ఏమనుకుంటారో అదంతా మీ ఇష్టం. ఇంకా నేను చెప్పాల్సిందైతే నేను చెప్తున్నా. ఓకే, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంటి పని అంటే ఇంటి పని అంటే మనకి మార్నింగ్ లేచిన కాడ నుంచి పిల్లలకు వంట, ఇంటి పని, పిల్లల బాక్సులు, ఇంకా పూజ పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా అంతా ఫుల్ రెస్ట్ అనమాట. టైం బాగుంటే వర్షం కానీ పడకుండా ఉంటే వెళ్ళి ఒక రెండు ట్రిప్పులు వేసుకొని వస్తాం రాయి. వర్షం పడిందంటే మాత్రం ఇంకా వెళ్ళలేము, ఏం చేయలేము, మళ్ళీ ట్రాక్టర్లు జారుతాయి కదా అందుకని చెప్పేసి పని అయితే ఆపేశారు. ఇంకేమైనా చల్లగుంటే పదింటి కాడ నుంచి వెళ్ళి వేసుకొని వస్తాం. ఓకేనా, బాయ్. మా ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. మీరు నన్ను ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఆ ఛానల్లో ఎలా ఆదరించారో ఈ ఛానల్లో అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను నేనైతే. ఆ ఛానల్ పోయింది కానీ ఆ ఛానల్ పోయిన కాడ నుంచి నాకు అసలు వీడియోలు తీయడానికి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఈ ఛానల్ పోయింది, ఇంకా మళ్ళీ అంతమంది సబ్స్క్రైబర్లు ఎప్పటికి రావాలి, అసలు వస్తారా రారా అని ఇంకా మనకి అట్లా ఆలోచనలు అయిపోయినాయి అన్నమాట ఆ ఛానల్ గురించి. ఓకే, ఇప్పుడైతే వీడియో ఇంతే.
పచ్చిమిరపకాయ, టమాటా చట్నీకి. ఏయ్ చరణా, లే, టైం అవుతుంది లాగండి స్కూల్కి. వాడికి ఫోన్ చేయాలి. లేగు, లే లే, ఇంక లేయండి. కోడి పిల్ల ఆడుంది కానీ లేసి రెడీ అవ్వండి.
వీడియోస్ పెట్టాలి కదా. మా చిన్న మా చిన్న మా చిన్న అబ్బాయి బడికి పోతున్నాడు పెట్టు, మా పెద్ద అబ్బాయి కూడా. మీ రాత్రి నేను మీ రాత్రి నా ఫోన్ నెంబర్ రాసాను, మేము ఫోన్ నెంబర్ రాసాను,
ఏం రాశారు ఇప్పుడు?
నా ఫోన్ నెంబర్ రాసిన, ఫోన్ నెంబర్ రాస్తున్నా.
ఏం రాస్తారు? రేయ్ కానీ లేయి, బాగానే బుక్ బట్టి మన మంత్రదీక్ష చేసినట్టు చేస్తున్నావు, లేగు.
ఆడ వీడియో నువ్వు ఎన్ని నుంచి వెళ్ళు.
నేనా?
ఇగో ద్వారా వచ్చి తీసుకెళ్ళు.
మన ఏమంటాడు, రోజు టీ అవసరం అంటున్నా వాడికి.
టీ తాగుతాను, నన్ను తిడతాడు.
దేనికి
టీ అలవాటు తగ్గించుకోని. అన్నం తినకుండా టీ తాగి కూర్చుంది కానీ పొద్దుగోకులు.
ఎప్పుడు ముందు ఇచ్చిన టీ పనికి పోవాలనుకున్నప్పుడు వర్షం వచ్చినప్పుడు అనకూడదు.
చెప్పా, నువ్వు టెన్త్ చేసినావు కాబట్టి వాన వస్తుంది
మిర్చి బాగున్నది,
అని.
బాగానే
అన్నం వదిలిపెట్టొద్దు ఇవాళ బాక్సులలో
ఎంత కట్టా చూపి.
కొద్దిగా కట్టాలి. అదిగో
ఏం కూర? ఏం కూర? పప్పేనా?
పప్పు కాదు, దొండకాయ.
దొండకాయ. అందులో వేసేసే, నా కూర అందులో వేసే.
అందులోనే స్పూను ట్యాప్ స్టాండ్ తగిలిచ్చింది. మిగిలే చూద్దాను అన్నం. ఈ బాటిల్ నీళ్ళు ఆడబట్టుకోండి, స్కూల్లో ఫిల్టర్ నీళ్ళు వస్తున్నాయిగా, మళ్ళీ ఇక్కడి నుంచి ఎందుకు మోసుకోవడం.
కూలింగ్ ఉంది బాట.
ఏ వాన పొద్దు నీ బ్యాగ్ కూడా ఎట్టి, అది లంచ్ బ్యాగ్.
వద్దు
ఎప్పుడు వస్తున్నా వస్తారా వస్తారా?
వస్తున్నా.
పెడుతున్నా.
ఇంకా
బాటిల్కి నీళ్ళు పోసుకోండి, కడిగి అది అనేది అను చరణం
ఈ చిన్న బిడ్డ.
రే పెట్టండి. ఇంకా ఇడ్లీ తిందురు రండి.
లేదా?
మరి హాట్ బాక్స్లో ఎంత?
ఐదు ఆయన మొలక
ఇడ్లీయా?
మా అన్న పనికి వెళ్తాడు ఏడింటికి.
చరణం ఇంక రారా తిందు, నీదే లేటు. బాటిల్ అయి నాకు ఇలా బాటిల్ నార్మల్ వాటర్ తీసుకోరా కాసిన.
నీళ్ళు బట్టే స్టిక్కర్ ఉందా చూడు దాంట్లో.
గబుకుని కాసిన జగ్గులో నీళ్ళలోంచి నాకు ఇంకా నార్మల్ వాటర్ ఇవ్వండి.
నాకు నా బాటిల్
ఆడ నాది ఉందిలే కానీ జగ్గులో నీళ్ళు నుంచి రెండింటికి పోయి
ఏయ్,
చెప్పిన
తినేంత పోదు.
రేపు ఫైవ్ మార్నింగ్ ఫైవ్ కంట చరణ్, ఓకేనా?
ఫోన్ చేసి. ఓకే.
ఏంది పనికా?
Five okay.
Bottle నేను పోయి తెచ్చుకుంటా, తింటుండండి.
గురు అక్కడ టైం లేదు కానీ
నువ్వు చేస్తున్నావా? మీ వేషాలు మీకు ఇరుగుతాయి చదువుతున్నా.
ఏ ఆన్లైన్లోనా గొడవలు పెట్టినట్టున్నాను.
చూద్దాం. వై
ఏమని చెప్పిన?
నాకు తప్పు అది గుర్తుంది. వై ఎందుకంటే
నో అని చెప్పింది.
ఎందుకంటే
స్నాక్స్ ఏం పెట్టలే. అన్నించి నాయనమ్మ చక్రాలు చేసింది, తెచ్చుకోకూడదు. మధ్యాహ్నం ఏం తింటారు?
షాప్ ఉంటుంది షాప్.
షాప్ ఎక్కడుంది?
స్కూల్లో.
అని చెప్పి నువ్వు ఆరింటికి లేపు.
బాయ్.
బాయ్.